అమ్మ ఇటు అటు ఉండాలి కొంచెం, ఆ రాఖీని కవర్ చేయకుండా.
అలా అందరూ
అమ్మ
అని కొంచెం అలాగా స్ప్రెడ్ అవుతే అందరూ వస్తారు, అందరూ వస్తారు ఆ తాడు పట్టుకుంటే.
అమ్మా శశి.
ఒక్కరికలా వేయమా? అక్కడికి వెళ్ళి వేయండి, పర్లేదు, ఒక్కొక్కరు వేయండి, పర్లేదు, ఒకేసారి వేయలేదు.
ఓకే.
కొంచెం పైకెత్తండి, పైకెత్తండి, ఇంకా పైకెత్తండి కొంచెం.
ఇవాళ ఈ వృక్షాబంధన్ కార్యక్రమానికి green climate organisers J V Ratnam sir ఆధ్వర్యంలో జరుగుతుందండి. దానికి మా సిటీజీ సభ్యులను కూడా ఆహ్వానించడం చాలా సంతోషంగా ఉంది. ఇది మేము ఒక గ్రాటిట్యూడ్గా భావిస్తున్నాము. ఆ, అలాగే ఈ నేచర్తో మనకున్న అవినాభావ సంబంధాన్ని తెలియజేసే విధంగా ఈ కాన్సెప్ట్ పెట్టడం జరిగిందండి. అలాగే దీనికి ఉన్న స్టోరీ కూడా మన జేవి రత్నం సార్ తెలియజేశారు. మనందరం కూడా మన అన్నదమ్ములకి ఎలా రాఖీ కట్టి వారి నుంచి రక్షణని ప్రేమని కోరుకుంటామో, అలాగే ఈ చెట్లకు కూడా రాఖీ కట్టి వాటి నుంచి మనం రక్షణ, ప్రేమ, ఆదరణ కోరుకుంటే ఫ్యూచర్ జనరేషన్ కూడా ఇదొక సందేశంగా పనికొస్తుంది. భావితరాల వారు కూడా నేచర్తో వాళ్ళ సంబంధాల్ని పెంచుకోవాలనే ఒక కాన్సెప్ట్తో ఈ వృక్షాబంధన్ కార్యక్రమం జరిపిస్తున్నారండి. మాకు సిటీజీ వారందరికీ కూడా ఈ మంచి కార్యక్రమంలో అవకాశం ఇచ్చిన రత్నం సార్కి మరియు గ్రీన్ క్లైమేట్ సభ్యులకి కూడా ధన్యవాదాలు.
Student from Saint Joseph's College, and today we're celebrating Raksha Bandhan. Like we're celebrating it two days prior to the actual date. Uh, so during the ancient times, uh, a sister ties a Rakhi to her brother while going to war. So what we are doing is that, like this time we are, since we love nature and we are tying the Rakhi to the banyan tree uh, located in Visakhapatnam. And then just because uh, since global warming is increasing, uh, we believe that uh, it is the trees that are helping us in providing more oxygen and then uh, somehow reducing the temperature. And then it provides us sh- shade, and then it helps us in many other ways, like providing uh, essential goods to our livelihood. And then uh, I believe that we believe that since nature is very important and since we love nature, this type of initiative should be uh, promoted. Thank you.
Uh, I wish you all a very happy Vriksha Bandhan today. Today, on behalf of Green Climate and their associates, we have tied a Rakhi to the uh, one hundred thirty years old banyan tree. This represents the interaction between the nature and us. How we have, have to protect our nature by planting trees, by preventing cutting of the trees. These trees are the nature's most important things. They provide oxygen, they keep our climate cool, mm, they prevent, they are the main housing for the birds and animals, and in short, they are everything to us. So we have to protect, and Green Climate is putting our every effort to keep this, and we all promise that we save our na- nature by planting trees. Thank you.
నా పేరు శశికళ. నేను సస్టైనబిలిటీ రెసిలియన్స్ యూనిట్ ఆ జీవీఎంసీ నుంచి మా మాట్లాడుతున్నాను. ఈరోజు ఆ, రక్షాబంధన్ సందర్భంగా ఈ ఈ నూట ముప్పై ఏళ్ళ చరిత్ర ఉన్న ఈ చె ఈ చెట్టుకి మనం రాఖీ కట్టి దాని సందర్భంగా మన మనం మొక్కల పరంగా ఎంత రక్షించాలి, మొక్కలు మనకు ఎంత రక్షణ ఇస్తున్నాయి అన్న కాన్సెప్ట్ తోటి ఈరోజు ఈ చెట్టుకి రాఖీ కట్టడానికి మేమందరం ఆ, అందరం కలిసి చెట్టుకి రాఖీ కడదామని వచ్చాము. సో ఈ చెట్లు అనేవి మనకి ఎంత రక్షిస్తున్నాయి ఆ, మనకి అందరికీ తెలుసు. ఆ మొక్కలకి, ఆ, పక్షులకి అన్నిటికీ చెట్లు అనేది ఒక ఆవాసం. చెట్లు లేకపోతే మనం ఆ, మనం లేము. మనం ఉన్నా కానీ చెట్లు ఉంటాయి. సో మనం అందరం చెట్లను రక్షిస్తే చెట్లు అనేవి మనల్ని రక్షిస్తాయి. చెట్లు అనేది మనకి ఆక్సిజన్ ఇస్తుంది, నీడనిస్తుంది, ఫుడ్ని ఇస్తుంది, అన్నీ ఇస్తాయి. చెట్లు లేకపోతే మనకి వర్షాలు పడవు, నీళ్ళు కూడా మనకి ఉండవు. కావున మన చెట్లు అనేది ఎంత ఇంపార్టెన్స్, మనం మొక్కలు నాటడమే కాదు, మొక్కలను రక్షించాలి కూడా. దాని పరంగా మనం ఎక్కడైనా చెట్లు నరికేస్తే వాటిని ఆపడం, వాటిని రక్షించడం, కొత్త మొక్కలను నాటడం, అందరినీ ఆ, అవగాహన కల్పించి మొక్కల మీద మొక్క మొక్కలకి మీద ఉన్న మా మొక్కలకి రక్షణ కలిగించాలని కోరుకుంటున్నాను.
వృక్షో రక్షతి రక్షితః అంటే వృక్షాలను మనం రక్షిస్తే మానవ జాతి మనల్ని వృక్షాలు రక్షిస్తాయి. ఈ కాన్సెప్ట్తో గ్రీన్ క్లైమేట్ టీం వాళ్ళు ఆర్గనైజ్ చేస్తున్న ఈ వృక్షోబంధన్ కార్యక్రమం చాలా బాగుంది. ఇక్కడ మనం ఈ వృక్షాలు అసలు అవి లేకుండా మనకి మానవ జాతి మనుగడే లేదు. ఇప్పుడు ఎలా ఉంది పరిస్థితి అంటే మనం కట్టే ఒక ఇల్లు కోసం వంద చెట్లను కూల్చే పరిస్థితి ప్రజెంట్ ఉంది. సో ఇది ఇంత మహావృక్షం, ఈ మహావృక్షం పెరగడానికి వంద సంవత్సరాలు పట్టింది. దీన్ని నరకడానికి పది నిమిషాలు పడుతుందన్నమాట. అంటే ఈ వృక్షాబంధన్ వల్ల ఏంటి, మనం ఒక దీన్ని రక్షించాలనే ఒక ఆశావాదంతో కట్టే ఇది. అంటే మనం రక్షాబంధన్ దేనికి కడతాం? వాళ్ళు చల్లగా ఉండాలి, చాలా కాలం బాగుండాలి అని. ఇది ఈ ఒక్క వృక్షానికి కట్టినప్పటికీ కూడా ఈ ప్రపంచంలో ఉండే అన్ని వృక్షాలు రక్షించబడాలనే ఒక ఆశావాదంతో కట్టే ఈ వృక్షాబంధన్ ఇది. ఇది దిగ్విజయంగా జరగాలి. మన ఆ, దేశంలో ఇంకా ఈ వీటి రక్షణ పట్ల అవగాహన పెరగాలి. ప్రభుత్వాలకు కూడా ఈ మహావృక్షాలు వీటిని రక్షించాలనే ఒక దృక్పథం పెరగాలి. మన దేశం మళ్ళీ పచ్చగా ఎప్పట్లాగా పాతలాగా చాలా బాగా వర్ధిల్లాలని నేను ఆశిస్తున్నాను.